మార్గశిర మాసం వచ్చేసింది ఈ మాసంలో నాలుగు లక్ష్మీవారాలు వచ్చాయి ఇక మార్గశిర మాసంలో లక్ష్మీదేవి యొక్క పూజ చేస్తే ఇక పట్టిందల్లా బంగారమే కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవుల ఆరాధనలు మునిగితేలి భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీవారాలుగా భావిస్తారు డిసెంబర్ రెండు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు సాధారణ రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజు ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం అంతటి శక్తి లక్ష్మీవారాలకు ఉంటుంది కాబట్టి మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి ఎన్ని వారాలు పూజించాలి పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి ఈ నాలుగు గురువారాలు లక్ష్మీ వ్రతాన్ని ఆచరించినందుకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది మీ ఇంటి ఆదాయం పెరిగి మీరు ధనవంతులై అవకాశం ఉంటుంది నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీదేవి కటాక్షం మీకు మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది మార్గశిర మాసంలో డిసెంబర్ ఐదవ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగం నివేదించాలి డిసెంబర్ పన్నెండవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం అమ్మవారికి పూజ చేసి నైవేద్యంగా అట్లు నివేదించాలి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన మూడవ గురువారం నాడు పరమాణం నైవేద్యంగా సమర్పించాలి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన నాలుగవ గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం ఈ రోజున పూజలో నైవేద్యంగా పులిహోర గారెలను నైవేద్యంగా నివేదించాలి కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులు వేసుకోవాలి ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మ అందంగా ఉండాలి అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి తాబేలు అంటేనే విష్ణు స్వరూపం విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలి అంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి అన్నింటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి ఇలా గణపతి పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలు అన్నీ తొలగిపోతాయి ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి బియ్య పిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలు ఆవి నొయ్యి పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకొని పూజను ముగించుకోవాలి ఈ గురువారాలు అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపించవచ్చు ఇలా ఈ నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి ఈ మార్గశీర మాసంలో లక్ష్మీదేవిని పూజించి స్త్రీలు అత్యంత శుచిగా ఉండాలి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నది స్నానానికి వెళ్ళాలి నది స్నానం చేయలేని స్నానం చేసే నీటిలో కొంచెం గంగా జలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో కష్టాలు తొలగిపోతాయి ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతి నారాయణాయ అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది ఈ మార్గశిర మాసంలోనే గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందారట కాబట్టి వివాహం కానీ అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తిత్వం జరుగుతుందని విశ్వాసం లక్ష్మీనారాయణునికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి విష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసే వారికి సకల శుభాలు కలుగుతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి